కాలం ప్రాచీన కాలం నాటి కథ. మధ్యదేశంలో ఒక అత్యంత సుందరమైన నగరం ఉండేది. ఆ నగరంలో గొప్ప ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. అతనికి ముగ్గురు పుత్రికలు ఉండేవారు. ఆ వ్యాపారి ఆ ముగ్గురు పుత్రికలను ఎంతో సుఖంగా ఏ లోటు లేకుండా పెంచేవాడు. వారికి అతి గారాబం, ప్రేమ, అన్ని రకాల వసతులు కల్పించి ఏ లోటు లేకుండా చూసుకునేవాడు ఆ వ్యాపారి తన ముగ్గురు కూతుళ్ళని. వారు అందమైన ముఖవర్చస్సుతో ఉండేవారు. కానీ వారి స్వభావం చంచల స్వభావం. తండ్రి ఏ బాధ్యతలు బిడ్డల పట్ల నిర్వర్తించాలో అవన్నీ సక్రమంగా చూసుకునేవాడు ఆ వ్యాపారి. కానీ ఆయన ఒక తప్పు చేశాడు. అది ఏమిటంటే, ధర్మంగా శాస్త్రానుసారం పెద్దలు పిల్లలని ఎలా పెంచాలో ఆ విధంగా పెంచకుండా వాళ్ళని అతి గారాబం చేయడం వల్ల వారికి ధర్మాన్ని ఎలా ఆచరించాలో అసలు అబ్బలేదు. అయితే ఆ పిల్లల దగ్గర ధనం, ధాన్యం, ఇంట్లో వసతులు, తండ్రి ప్రేమ అన్నీ ఉన్నా కానీ వారికి ధర్మజ్ఞానం మాత్రం అసలు రాలేదు. కొద్ది కాలం గడిచింది. ఆ పిల్లలు యవ్వన ప్రాయంలోకి వచ్చారు. ఆ వ్యాపారి ఆ ముగ్గురు పిల్లలకి పెళ్లి చేద్దాము అని అనుకున్నాడు. వారికి మంచి మంచి సంబంధాలు, గొప్ప ఇంటి సంబంధాలు తీసుకొని వచ్చి సుగుణవంతులైన వరులకి ఇచ్చి పెళ్లి చేస్తాడు ఆ వ్యాపారి. ఆ ముగ్గురు బిడ్డలు వాళ్ళ వాళ్ళ అత్తగారింట్లలో ఎంతో గొప్పగా సత్కారాలతో వాళ్ళకి ఆహ్వానం పలుకుతారు వాళ్ళ అత్తగారు. వాళ్ళ అత్త ఇంటి వాళ్ళు కూడా ఈ ముగ్గురు పిల్లలని ఎంతో ప్రేమగా ఆదరించేవారు. కానీ వాళ్ళు రోజు ఆలస్యంగా సూర్యోదయం అయిన తర్వాత చాలాసేపటికి కానీ లేచేవారు కాదు. స్నాన సంధ్యాదులు కూడా చేయకుండానే భోజనం చేసేవారు. ఇంకా ఎప్పుడో ఒకప్పుడు తప్ప ఎప్పుడూ పూజ చేయకపోయేవారు. ఈ విధమైన నడవడికతో ఉండేవాళ్ళు ఆ వ్యాపారి యొక్క ముగ్గురు కుమార్తెలు. అయితే వాళ్ళ అత్తలు ఎంత చెప్పినా కూడా వినకుండా, పైగా వాళ్ళ మనసు గాయమయ్యేటట్లు వాళ్ళను చివాట్లు పెడుతూ ఉండేవారు. ఈ విధంగా కొద్ది కాలం గడిచింది. వాళ్ళ ఇళ్లలో సమస్యలు రావడం మొదలయ్యింది. ఆ ముగ్గురు భర్తలు వ్యాపారంలో నష్టం పోవడం మరియు ఆర్థికంగా క్షీణించడం జరిగింది. ఇలా జరగడం వల్ల మనశ్శాంతి కోల్పోయి ఇంట్లో గొడవలు, చికాకులు రాసాగాయి. ఇళ్లలో అంటే ఈ ముగ్గురు కుమార్తెల అత్తగారిళ్లలో వీరు ఈ ముగ్గురు కుమార్తెలు కాలు పెట్టడం వలన ఆ ఇంట్లో దరిద్రం మొదలైంది. అప్పటి వరకు వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ నడవడిక వల్ల ఈ విధంగా పెద్ద పెద్ద భవనాలలో ఉన్న వీళ్ళు ఆ భవనాలను అమ్మివేసి చిన్న చిన్న గుడిసెలలో ఉండే పరిస్థితి కూడా వచ్చింది. కానీ ఆ వ్యాపారి పిల్లలలో ఏ మార్పు రాలేదు. పైగా వారు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్ళిపోదాము, ఇక్కడ ఏ వసతులు లేవి లేవు అని నిర్ణయించుకున్నారు. వాళ్ళు తిరిగి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయారు. వాళ్ళ నాన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళు అదే విధమైన దినచర్య, అదే విధంగా ఆలస్యంగా లేవడం, సోమరిపోతుల్లాగా ఉండడం.